నమస్తే, welcome to Popcorn Media Entertainment. ఈ రోజు ఆగస్టు 14న మనకి coolie అలాగే వార్ 2 ఈ రెండు సినిమాలు రిలీజ్ అయినాయి కాబట్టి ఫస్ట్ ఏంటంటే coolie మూవీకి సంబంధించి రివ్యూ ఎలా ఉందో తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ సార్. మరి సార్ని అడిగి coolie movie ఎలా ఉందో అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈరోజు coolie సినిమా రిలీజ్ అయింది కాబట్టి అసలు సినిమా ఎలా ఉందంటారు సార్? నేను మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను.
అంటే సినిమా ఎలా ఉందని చెప్పడానికి ముందు కాంబినేషన్, ఎప్పుడైనా సరే ఒక సినిమా మీద హైప్ రావడానికి కారణం ఏంటంటే రజనీకాంత్ అలాగే లోకేష్ కనకరాజు, వీళ్ళిద్దరు కాంబినేషన్ సినిమా వస్తుందంటేనే హైప్ క్రియేట్ అవుతుంది.
ఓకే.
అలా ఈ సినిమా మీద అయితే హైప్ క్రియేట్ అయిందని చెప్పాల్సి వస్తుంది. పైగా దీంట్లో నాగార్జున ఉండటం కానీ, అలాగే ఉపేంద్ర ఉండటం కానీ, అలాగే మరి సౌబిన్ సాహిర్ మలయాళ నటుడు ఉండటం కానీ, అమీర్ ఖాన్, ఈ కాంబినేషన్స్, సత్యరాజు గారు,
అంటే ఒక్కొక్క స్టేట్ నుంచి ఒక్కొక్క
ఇంతమందిని కాంబినేషన్స్తో సినిమా చేయటమే దీని సినిమా మీద ఒక ఇంట్రెస్ట్ పెరగడానికి కారణం అని చెప్పాల్సి వస్తుంది.
ఓకే.
అందువల్ల ఇది ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు కాంబినేషన్స్ మీద డిపెండ్ అయ్యి చేసిన సినిమాగా చెప్పాల్సి వస్తుంది. కళానిధి మారన్ గారు సన్ పిక్చర్స్ నెట్వర్క్ కింద వాళ్ళు చేశారు.
ఓకే ఓకే సార్, ఇంతమంది కాంబినేషన్స్తో coolie సినిమా తీశారు కాబట్టి కథాపరంగా ఎలా ఉందంటారు సార్?
కథాపరంగా ఏంటంటే ఒక coolie రజనీకాంత్ తన అనుచరులు చాలామంది, ఆ గత ఫ్లాష్ బ్యాక్ సన్నివేశాలన్నీ మనకి సెకండ్ హాఫ్లో ఏదో అక్కడక్కడ చూపించారు కానీ డీటెయిల్గా ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళలేదు వాళ్ళు. దేవా మ్యాన్షన్ అనే దాంట్లో ఒక మ్యాన్షన్ నడుపుతూ అక్కడికి వచ్చే వాళ్ళకి ఆశ్రయం ఇస్తూ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకునే కార్యక్రమంలో దేవా ఉంటాడు. అయితే అతను ఫ్రెండ్ రాజశేఖర్ అని సత్యరాజు పోషించాడు ఆ పాత్ర. అతను చనిపోవటం, రాజశేఖర్ ఏంటంటే చనిపోయిన వ్యక్తి శవాలని ఒక కుర్చీ తయారు చేస్తాడు అతను. నిమిషాల మీద ఆ శవం మా బూడిదైపోవటం అనేది ఆ కుర్చీకి ఉన్న ప్రత్యేకత.
అంటే శవాలతోటి కుర్చీలు.
సైమన్ ఏంటంటే తనకి దాంట్లో పనిచేసే వాళ్ళందరినీ చంపేసేసి వాళ్ళని సత్యరాజుకు సంబంధించి తయారు చేసిన కుర్చీలోంచి మాయం చేసేస్తూ ఉంటారు వాళ్ళు, బూడిద చేసేస్తూ ఉంటారు.
ఓకే ఓకే.
శవాలను మాయం చేయడానికి ఉపయోగించుకుంటారు. సత్యరాజు కనిపెట్టిన టెక్నాలజీని దుర్వినియోగం చేసే పాత్రగా నాగార్జున అది పాత్ర, విలన్ పాత్ర ఎస్టాబ్లిష్ అవుతుంది, సైమన్ పాత్ర. అంటే వాళ్ళు స్మగ్లింగు, వాళ్ళు మళ్ళీ మనుషుల గుండెలను తీసుకొచ్చి అమ్ముకోవటాలు, ఈ కార్యక్రమాలన్నీ చేస్తారు. పెద్ద ర్యాకెట్ అది, వాళ్ళ ఆ స్మగ్లింగ్ ర్యాకెట్. ఆ స్మగ్లింగ్ ర్యాకెట్లో వాళ్ళు మనుషులను చంపేసిన తర్వాత ఆ చనిపోయిన వాళ్ళ నామరూపాలు లేకుండా చేయడానికి సత్యరాజు తయారు చేసిన కుర్చీ ఉపయోగపడుతుంది. అయితే సత్యరాజుని చంపేస్తారు. సత్యరాజుని చంపేయడానికి కారణం ఏంటి తెలుసుకో, అతను ప్రాణ స్నేహితుడు రజనీకాంత్కి.
ఓకే.
ఎవరు చంపారు ఏంటి తెలుసుకోవడానికి రజనీకాంత్ పాత్ర ఎంటర్ అవుతుంది.
Coolie.
ఆ coolie పాత్ర దీంట్లోకి ఎంటర్ అవుతుంది.
ఓకే.
అక్కడ మనకి అసలు ఎందుకు చంపారు ఈ నేపథ్యంలో అతనికి కొన్ని కొన్ని నిజాలు తెలియటం కానీ, అంటే సత్యరాజుకి ముగ్గురు కూతుళ్ళు, ఆ ముగ్గురు కూతుళ్ళు శృతి హాసన్, మిగతా ఇద్దరు ఉంటారన్నమాట. అయితే ఇక్కడ రజనీకాంత్కి ఏంటంటే తన కూతురు, రజనీకాంత్ కూడా ఒక కూతురు ఉంది. ఆ కూతుర్ని తెలుసుకోవడానికి నువ్వు సత్యరాజుకి ఒక రహస్యం చెప్తాడు. ఆ కూతురు ఎవరు తెలియడానికి తన కూతురికి చెప్తాడనమాట, నువ్వు ఈ నెంబర్కి ఫోన్ చేస్తే ఆ వ్యక్తే ఎవరైతే ఉంటాడో ఆ వ్యక్తే నీకు పలానా coolie నెంబర్ పలానా వ్యక్తే మీ తండ్రి అని చెప్తూ ఉంటారన్నమాట. అంటే రజనీకాంత్ కూతురు ఎవరు అనేది ఒక సస్పెన్స్ ఇక్కడ. ఆ ముగ్గురు కూతురులో రజనీకాంత్ కూతురు ఉందా లేదా అనేది ఒక సస్పెన్స్. అయితే వీళ్ళు సత్యరాజుని చంపింది ఎవరు తెలుసుకోవడం కోసం రజనీకాంత్ ఆ డెన్లోకి ఎంటర్ అవ్వడం కానీ ఇవన్నీ కూడా ఒక్క కోణం. అలాగే సైమన్ పాత్ర, నాగార్జున పాత్ర చేసే ఆ స్మగ్లింగ్ వ్యవహారాల్లో పోలీస్ ఇన్ఫార్మర్లు కూడా ఉంటారు. ఆ ఇన్ఫార్మర్లు ఎవరు, అందులో నాగార్జునకి రైట్ హ్యాండ్గా దయాళ్ అనే పాత్రని సౌబిన్ సాహిర్ పోషించాడు.
ఓకే.
ఇక్కడ సౌబిన్ దయాళుకి మళ్ళీ నాగార్జునకి కనెక్షన్స్ ఏంటి, ఇలాంటి కొన్ని కొన్ని మలుపులు అయితే కథలో ఉంటాయి.
ఓకే. ఓకే సార్, డైరెక్షన్ పరంగా ఎలా ఉందంటారు సార్ కనుక?
అంటే లోకేష్ కనకరాజు అంటే మనకి గతంలో ఖైదీ కానీ విక్రమ్ కానీ ఇలాంటి సినిమాలు మనకు గుర్తు వస్తూ ఉంటాయి. కానీ ఆ రేంజ్లో ఆ తర్వాత వచ్చిన లియో కూడా లియో లేదు, ఈ సినిమా కూడా ఆ రేంజ్లో లేదనే చెప్పాల్సి వస్తుంది.
అంటే కొంచెం డల్గా ఉంది అనేసి అని అంటున్నారు కదా సార్.
అంటే లోకేష్ కనకరాజు డైరెక్షన్ పరంగా కూడా క్లారిటీగా చెప్పలేకపోయాడు. కథను చెప్పడంలో క్లారిటీ లేదు, ఆ డీటెయిలింగ్లో కూడా వెళ్ళలేకపోయాడు. ఫ్లాష్ బ్యాక్ సన్నివేశాలను ఎస్టాబ్లిష్ చేయడంలో కూడా ఫెయిల్ అయ్యాడని చెప్పాల్సి వస్తుంది.
ఓకే.
ఎందుకంటే అతను ఏదో యాక్షన్ సన్నివేశాల మీద రజనీకాంత్ స్టైల్స్ మీద డిపెండ్ అయ్యి సినిమా చేసినట్టుగా ఉందో తప్పితే ఆ సినిమాని సినిమాగా చేద్దాము అనే కోణంలో లోకేష్ కనకరాజు ఆలోచించాలి. అతని ఫెయిల్యూరే కనిపిస్తుంది. యాక్టర్గా దేవా పాత్రకి 100% రజనీకాంత్ న్యాయం చేశాడు. సౌబిన్ సాహిర్ దయాళ్ అనే పాత్రలో 100%కి 200% న్యాయం చేశాడు. అతను కొత్తగా చెప్పాలంటే సినిమాకి పెద్ద ఎసెట్ అని చెప్పాల్సి వస్తుంది సౌబిన్ సాహిర్ పాత్ర.
ఓకే. అంటే మూవీ మొత్తంలో తన పాత్ర ఎక్కువ ఉందంటారు?
ఎలివేట్ అయింది కొద్దిగా. సౌబిన్ సాహిర్ బాగా యాక్ట్ చేశాడు అతను. అలాగే రజనీకాంత్ స్వాగ్ కానీ ఆయన స్టైల్స్ కానీ ఈ సినిమాకి ఒక ప్లస్ పాయింట్ అని చెప్పాలి.
ఓకే.
ఇక విలన్గా నాగార్జునని ఎందుకు పెట్టారో కూడా అర్థం కాదు మనకి. ఆ పాత్ర ఎవరైనా చేయొచ్చు. ఇప్పుడు ఆయన వాళ్ళు చెప్పింది ఏంటి, ప్రీ రిలీజ్ ఈవెంట్లో నాగార్జున అద్భుతమైన పాత్ర అసలు అని చెప్పుకుంటూ వచ్చారు. అసలు ఆ పాత్రకి యాప్ట్ కాదనిపిస్తుంది. నాగార్జున ఎందుకు ఒప్పుకున్నాడో తెలియదు, నాగార్జునని ఎందుకు వాళ్ళు పెట్టుకున్నారో తెలియదు.
ఓకే.
తెలుగు మార్కెట్ కోసమనే అనుకుంటాను కానీ నాగార్జునకి ఇప్పుడు మార్కెట్ కూడా అంత తెలుగులో కూడా లేదు.
అవును.
కానీ ఆ పాత్రకి అసలు ఎందుకు ఒప్పుకున్నాడో కూడా నాగార్జునకి అర్థం కావట్లేదు. నాగార్జునకి ఈ సినిమా ద్వారా అతనికి పేరు వస్తుందా అంటే వచ్చే అవకాశం కూడా కనిపించలే. కథగా చెప్పాలంటే పేలవంగానే ఆ పాత్ర సైమన్ పాత్రతో తప్పితే 100% ఆ పాత్రకి న్యాయం జరగలేదని చెప్పాల్సి వస్తుంది.
ఓకే. అంటే సార్ నాగార్జున ఇప్పుడు ఫస్ట్ హాఫ్లో ఎక్కువ కనిపిస్తారా లేక సెకండ్ హాఫ్లో ఉంటున్నారా సార్?
ఎక్కువ ఎక్కడ కనిపించినా పాత్ర ఎస్టాబ్లిష్ కావాలి కదా ఫస్ట్.
అవును.
బలమైన విలన్ ఉంటేనే ఎప్పుడైనా పాత్ర రక్తి కడుతుంది.
అవును.
పైగా ఈ విలన్కి హీరోకి మధ్యలో ఆ క్లాషెస్ కానీ అవి సరిగా ఎస్టాబ్లిష్ కావాల. ఎందుకంటే మధ్యలో ఈ సౌబిన్ సాహిర్ పాత్ర ఎంటర్ కావటం, ఇంకొక విలన్ లాగా అతను ప్యారలల్గా ఉండటం, ఇట్లాంటి అంశాలన్నీ ఈ సినిమాలో ఉండటం వల్ల కొంత గందరగోళానికి గురయ్యాడనిపిస్తుంది మూవీ మొత్తం కూడా. ఎందుకంటే క్లారిటీగా చెప్పే విషయాన్ని క్లారిటీగా ఒకే కథ మీద చెప్పుకుంటూ వెళ్ళిపోతే ఆ నెరేషన్లో ఆ ఆ బిగువు ఉంటే కథనంలో బిగువు ఉంటే మనకు ఆ ఎమోషన్స్లో ఒక క్యారీ అయితే బాగుండేది. ఎక్కడ ఎమోషన్స్ క్యారీ అవ్వాల. ఇప్పుడు జైలర్లో ఎమోషన్స్, తండ్రి కొడుకుల ఎమోషన్స్ కాన్ఫ్లిక్ట్ కానీ చివరిలో బాగా ఎస్టాబ్లిష్ అయ్యి సినిమాని ఒక రేంజ్కి నిలబెట్టింది. ఈ సినిమాలో ఆ ఎస్టాబ్లిష్మెంట్ కూడా లేదు.
అంటే ఇది కొంచెం స్నేహితుల మధ్య ఉన్న ఎమోషన్.
అంటే ఆ స్నేహితుల మధ్యన ఎమోషన్ కూడా, ఆ బాండింగ్ కూడా కరెక్ట్గా చూపించలేకపోయాడు. ఎమోషన్స్ ఉండాలి కానీ దాన్ని సరిగ్గా తెర మీద ఆవిష్కరించాలి కదా. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు చేసింది ఒక 400 కోట్లు ఖర్చు పెట్టారు అనుకుందాం ఈ సినిమా కోసం. కేవలం ఆ ఆర్టిస్టులు రెమ్యూనరేషన్ కోసం ఖర్చు పెట్టారు తప్పితే ఆ గ్రాండ్ ఇయర్ కానీ సినిమా కోసం ఖర్చు పెట్టాల.
అంటే స్క్రీన్ ప్లేలో ఎక్కడ కనిపించలేదు.
సినిమా తెర మీద అయితే ఆ ఖర్చు ఏం కనపడదు మనకి. ఏదో ఆ దేవా మ్యాన్షన్ ఒకటిను ఇక్కడ ఆ షిప్ యార్డ్లో జరిగిన సన్నివేశాలు తప్పితే అసలు ఎక్కడ ఖర్చు పెట్టారు వాళ్ళు? వాళ్ళు ఖర్చు పెట్టిన పెద్ద సినిమా, భారీ సినిమా అనుకోవడానికి వాళ్ళ ఖర్చు రెమ్యునరేషన్ రూపంలో కనిపిస్తుంది.
ఓకే.
రెమ్యునరేషన్ రూపంలో ఖర్చు పెట్టేసేసి వాళ్ళని ఆర్టిస్టులను బాగు చేయడం కోసం ప్రేక్షకులు చూడాలా? ఇంత పెద్ద సినిమా చేసి అంటే ప్రేక్షకులకి ఎందుకు చూడాలి?
ఓకే.
ఇట్లాంటి అంశాలన్నీ మనకు వస్తాయి. ఎందుకంటే సినిమా చూసినప్పుడు కనీసం తెర మీద కూడా ఆ గ్రాండియర్ కనిపించాలి. అది కనిపించలా, ఏది సరిగ్గా ఎస్టాబ్లిష్ కాలేకపోయింది.
ఓకే.
అది
ఓకే సార్, సాంగ్స్ పరంగా ఎలా ఉందంటారు సార్? ఎందుకంటే
సాంగ్స్ పరంగా చెప్పాలంటే మోనికా సాంగ్ బాగుంది, కానీ సరైన ప్లేస్మెంట్ లేదు థియేటర్లో, అది స్క్రీన్ మీద కథలో ఎక్కడ పెట్టాలో తెలియక ఏదో పెట్టించారనిపిస్తుంది.
ఓకే. ఓకే.
అలాగే సాంగ్లో కానీ ఆ సౌబిన్ సాహిర్ డ్యాన్స్ మూమెంట్స్ కానీ, ఎందుకంటే డామినేట్ చేసాడు పూజా హెగ్డేని కూడా డామినేట్ చేశాడని చెప్పాలి సౌబిన్ సాహిర్.
ఓ
తర్వాత మరి ఇంకొక పాటల పరంగా బీజిఎం పరంగా కూడా అనిరుద్ధ రవిచంద్రన్ కొద్దిగా డౌన్ అయ్యాడు అనిపించింది నాకు.
ఎందుకు సార్?
చాలా చోట్ల అతను కొద్దిగా ఒక్కోసారి డైలాగులు కూడా వినిపించకుండా ఓవర్ మ్యూజిక్ అని అనిపించింది. ఒక్కోసారి ఏమో ఎలివేషన్స్ బాగానే ఉన్నాయి, కానీ అనిరుద్ధ రవిచంద్రన్ జైలర్లో ఇచ్చిన బీజిఎం కూడా ఇవ్వలేకపోయాడు అనిపించింది ఈ సినిమాలో.
ఈ సినిమాలో.
ఇలాంటి లోపాలైతే సినిమాలో ఆ బీజిఎం పరంగా ఉన్నాయి, కథలో క్లారిటీ లేకపోవడం, చెప్పే కథనం విషయం సరిగ్గా లేకపోవడం, ఫ్లాష్ బ్యాక్ సరిగ్గా ఎలివేట్ కాకపోవడం, ఇలాంటి లోపాలు చాలా ఉన్నాయి.
ఓకే. సీజీ వర్క్ పరంగా ఎలా అనిపించింది సార్?
సీజీ వర్క్ అంటే వాళ్ళు ఫ్లాష్ బ్యాక్ సన్నివేశాల్లో రజనీకాంత్ని యంగ్గా చూపించడం కానీ సత్యరాజ్ని యంగ్గా చూపించడం కానీ అంతవరకు పర్లేదు అనిపించింది. ఎందుకంటే పాత్ర ఎప్పుడైనా సరే రజనీకాంత్ సినిమాని ఆయన సరిగ్గా ఉపయోగించుకుంటే ఏదైనా చేయొచ్చు, కానీ ఇక్కడ సరిగ్గా ఉపయోగించుకున్న దాఖలాలు లేవు, ఏ ఎస్టాబ్లిష్ కాలా. కాకపోతే వన్ మ్యాన్ షో లాగా ఆయన నిలబెట్టాడని చెప్పాలి. సౌబిన్ సాహిర్ రజనీకాంత్ ఈ సినిమాకి పెద్ద సెట్, మిగతా పాత్రలన్నీ నామినల్గా వచ్చే పాత్రలే.
ఓకే.
కాకపోతే అట్లాంటి లోపాలు అయితే సినిమాలో ఉన్నాయి. అందువల్ల సినిమా అనుకున్న రేంజ్కి అయితే రాలేకపోయిందని చెప్పాలి. లోకేష్ కనగరాజు మూవీలాగా అనిపించలేదు.
అదే అమ్మా.
సార్ ఇంకొకటి ఏంటంటే సార్, ఫ్యాన్స్ రజనీకాంత్ గారి ఫ్యాన్స్ ఏంటంటే ఎక్స్పెక్ట్ చేస్తారు. సో ఎంట్రీ అనేది రజనీకాంత్ గారి ఎంట్రీ కొంచెం హైప్లో ఉంటుందని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తారు కదా సార్, మరి ఎంట్రీ సీన్ ఎలా ఉంది?
ఆ హీరోయిజం ఎలివేషన్స్ కానీ, రజనీకాంత్ ఎంట్రీ కానీ ఇవన్నీ బాగానే ఉన్నాయి.
ఓకే.
అక్కడ రజనీకాంత్ పాత్ర పరంగా కానీ లేకపోతే ఇతర సౌబిన్ సాహిర్ పాత్ర పరంగా కానీ వాళ్ళు 100% న్యాయం చేశారు, వాళ్ళు బాగానే ఉపయోగించుకున్నారు. కానీ మనకి వాళ్ళు ప్రీ రిలీజ్ ఈవెంట్ ఏం చెప్పారు, ఈ సినిమా గురించి ఊదరగొట్టారు, ఇది 100 భాషలకి పెట్టు, 100 భాషలు ఈక్వల్ టు ఈ సినిమా. భాషలో పావువంతు కూడా ఈ సినిమా లేదు చెప్పాలంటే. కాబట్టి వాళ్ళు టోటల్గా లోకేష్ కనగరాజు ఫెయిల్యూర్ అని చెప్పాల్సి వస్తుంది.
ఓకే
ఈ సినిమా ఇలాంటి రిపోర్ట్ రావడానికి కారణం లోకేష్ కనగరాజు ఫెయిల్యూర్ తప్పితే ఎవరిది కాదు. నాగార్జునాన్ని కూడా సరిగా ఉపయోగించుకోలేదే అనిపిస్తుంది. అసలు నాగార్జున ఎందుకు ఒప్పుకున్నాడో అర్థం కావట్లేదు.
సార్ ఫైనల్గా ఏంటంటే వాళ్ళు చాలా ప్రీ రిలీజ్ ఈవెంట్స్లలో కానీ ప్రెస్ మీట్లలో కానీ చెప్పిన మాట ఏంటంటే కూలీకి సీక్వెల్ ఉంటుంది అనేసి అని చెప్పారు కదా సార్, మరి ఉంటుందంటారా?
సీక్వెల్ ఉండటానికి వాళ్ళు లీడ్లు ఇచ్చుకుంటున్నారు, కానీ ఈ సినిమాలో కూడా ఒక లీడ్ ఇచ్చాడు. ఎందుకంటే శృతి హాసన్ని పంపించేస్తూ నీకు ఎప్పుడైనా అవసరం అయితే ఫోన్ కొట్టి నేను వస్తానని చెప్పాడు. కాబట్టి వాళ్ళు సీక్వెల్ చేద్దామని ఉద్దేశంతో ఒక లీడ్ ఇచ్చినట్టు అనిపిస్తుంది తప్పితే సీక్వెల్ అయితే ఉండే అవకాశమే లేదు.
ఓకే సార్, ఫైనల్గా coolie సినిమాకి మీరు ఇచ్చే రేటింగ్ ఎంత సార్?
నేనైతే 5కి 2.5 రేటింగ్ ఇస్తానమ్మా.
ఓకే సార్, coolie సినిమా అనేది ఏ విధంగా ఉందో మాకు అప్డేట్ చేశారు. Thank you sir.
Thank you.